నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పులి శ్రీనివాసరావు జన్మదిన వేడుకలు గురువారం ఎడపల్లి మండలంలోని పలు గ్రామాలలో ఘనంగా జరిగాయి. ఉదయం బాపునగర్ గ్రామంలోని సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో కేక్ కట్ చేసి భక్తులకు అందజేశారు. ఆయన స్వగ్రామం ఏఆర్పీ క్యాంప్ గ్రామంలో నిజామాబాద్లోని వెల్నెస్ ఆసుపత్రి రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. గ్రామస్తులకు ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించారు. అనంతరం గ్రామంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్ బిన్ హందాన్ మాట్లాడుతూ, పులి శ్రీనివాస్ గ్రామంలో నిరుపేదల కోసం 4 ఎకరాల భూమిని ఇండ్ల స్థలాల కోసం కేటాయించాడు అని అన్నారు. వారందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారి సహకారంతో మంజూరు చేయిస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షుడు అంతిరెడ్డి రాజిరెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు బిల్లా రామ్మోహన్, తోట రాజశేఖర్, బంజ కామప్ప, భాస్కర్ రెడ్డి, అమనుల్లా, రంజిత్, జయవర్ధన్ గౌడ్, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు నారాయణ, బొబ్బిలి శ్రీనివాస్, ఎస్సీ సెల్ జిల్లా అధ్యక్షుడు ఇరంటి లింగం, వినోద్, గాంధారి హనుమంత్ రెడ్డి తదితరులు ఉన్నారు.
ददातु। यजमानस्य तिलकं धारयामि। ओम श्री बहुत बहुत शुभकामना आपके लिए, जन्मदिन की हार्दिक बधाई। भगवान आपको पूरा वर्ष खुशियों से भरा रहे, लक्ष्मी की प्राप्ति हो। ओम तं ब्रह्मा तं विष्णुस्तं रुद्रस्तं इंद्रस्तं अग्निस्तं वायुस्तं सूर्यस्तं चंद्रमास्तं ब्रह्म भूर्भुवस्सर्वम्। ओम नमः शंभवाय च मयो भवाय च नमः शंकराय च महेश्वराय च नमः शिवाय च शिवतराय च नमः। ओम विष्णुर्विष्णुर्विष्णुहं श्रीमद्भगवतो महापुरुषस्य विष्णुराज्ञा प्रवर्तमानस्य अद्य श्री ब्रह्मणो द्वितीये प्रार्थे श्री श्वेतवाराहे कल्पे वैवस्वमन्वन्तरे अष्टाविंशतितमे कलियुगे कलिप्रथमे चरणे जम्बूद्वीपे भरतखंडे भारतवर्षे आर्यावर्तैकदेशान्तर्गते पुण्यक्षेत्रे बापूनगर क्षेत्र परिसरे समस्ते श्री समस्त जगदोत्पत्ति स्थितिलय कारणस्य रक्षा शिक्षा विचक्षणस्य प्रणतपारिजातस्य अशेष पराक्रमस्य श्रीमदनंत वीर्यस्यादिनारायणस्य।
ఈరోజు మా మిత్రులు ఆయన నేను జడ్పీటీసీలో సహచర జడ్పీటీసీలుగా ఆయన తెలుగుదేశం అయినా నేను కాంగ్రెస్ పార్టీ అయినా ప్రజా జీవితంలో ప్రజల అభివృద్ధి పట్ల చిత్తశుద్ధి ఉన్నటువంటి సోదరుడు. ఈరోజు ఆయన జన్మదినం. పులి అంటే నిజంగానే పులి అనుకుంటారు మీరు, కానీ పులి ప్రేమగల్ల పులి అది. పులి శ్రీనివాస్ గారి జన్మదిన సందర్భాన వారికి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు నా తరఫు నుండి, మా జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫు నుండి, నాతో పాటు ఇక్కడికి వేంచేసినటువంటి రాజిరెడ్డి గారు కానీ, రామ్మోహన్ గారు కానీ, గంగారెడ్డి కానీ, గోవర్ధన్ కానీ వాళ్ళందరి తరఫు నుండి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఇప్పటివరకు ఆయన చెప్పిన విధంగా ఈ ప్రాంతాభివృద్ధి పట్ల కానీ, ఈ జిల్లాభివృద్ధి పట్ల కానీ పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వాన ఒక నమ్మిన బంటుగా, విశ్వాసం గల వ్యక్తిగా, పార్టీకి కట్టుబడి ఉండి పనిచేసే కార్యకర్తగా ఉన్నటువంటి సోదరుడు పులి శ్రీనివాస్ గారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించి ఈ ప్రాంతంలో ఇంకా సేవ చేయాలని. ఇది నేను అనుకుంటా 27వ జన్మదినం,
57.
57వ జన్మదిన సందర్భంగా ఇంకా ఇంకా ఇంకెన్నో జన్మదినాలు జరుపుకొని ఆయన మీ అందరి మధ్య ప్రేమానురాగాలతో ఉంటూ ఈ ప్రాంత అభివృద్ధి పట్ల ఇద్దరు రామలక్ష్మణులుగా బిల్లా రామ్మోహన్, పులి శ్రీనివాస్ కలిసికట్టుగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఎప్పుడూ సుదర్శన్ రెడ్డి గారి అండలు మీకు ఉంటాయి, వారితో పాటు మేము కూడా మీకు కలిసికట్టుగా ఉంటామనేటువంటి రెండు మాటలతో పత్రికా సోదరులు ఇంతమంది, నేనైతే జన్మదిన సందర్భాలు అనేక చూశాను, కానీ పత్రికా సోదరులు ఇక్కడికి వచ్చి అనేక కార్యక్రమాలు నిర్వహించినటువంటి గ్రామ యువకులు, గ్రామ సంఘం, ఈ మండల పార్టీ నాయకులు అందరూ కలిసి బ్లడ్ డొనేషన్ క్యాంప్ అయితేనేమి, అన్నదానం అయితేనేమి, మీరు చేసినటువంటి వాళ్ళందరి పేరు పేరున హృదయపూర్వకంగా, ముఖ్యంగా మా పులి సీనెంబటి ఉండే కృష్ణ, నారాయణ, అదేవిధంగా రాము, వీళ్ళందరూ ఎంబట ఎప్పుడు ఉండి, లింగం వీళ్ళంతా ఎంబటి ఉండి వారి అభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా మా తరఫు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ పులి శ్రీనివాస్ గారికి మరి ఒకసారి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారం చేస్తున్నాను.
నేడు నా మీద ప్రేమతో, అభిమానంతో, ఆప్యాయతతో నా పుట్టినరోజు సందర్భంగా ఏఆర్పి క్యాంప్కి సంబంధించినటువంటి ఏఆర్పి క్యాంప్ గ్రామ ప్రజలు మరియు అలాగే మా క్రియాశీలక కార్యకర్తలు, గ్రామ పార్టీ కమిటీ, అలాగే మండలంలోని 17 గ్రామాల నుంచి వచ్చినటువంటి నా ప్రియమైన నాయకులకు మరియు నా కార్యకర్తలకు, నా సోదరులకు, నా అన్నదమ్ములకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.
నేడు ఈ నా పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేసినటువంటి వెల్నెస్ హాస్పిటల్ వారికి కూడా నా యొక్క ధన్యవాదాలు. అలాగే ప్రాణాధారమైనటువంటి రక్తము ప్రాణానికి చాలా ముఖ్యమైనది. అట్లాంటి రక్తదానం చేసినటువంటి సోదరులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ, నేటి నుంచి మా పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాం. ఈ గ్రామంలో కూడా మ్యాక్సిమం 50 నుంచి 60 లక్షల రూపాయలు ఫండ్స్ పెట్టి డ్రైన్లు కానివ్వండి, సీసీ రోడ్లు కానివ్వండి, గ్రావెల్ రోడ్లు కానివ్వండి చేపించాం. పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి దయాదాక్షిణ్యాలతో మేమందరం కూడా చాలా బ్రహ్మాండంగా ఎడపల్లి మండలంలోని 17 గ్రామాలను కూడా అభివృద్ధి పదంలో నడుపుతున్నాం. ఇట్లాంటి కార్యక్రమానికి తమ విలువైన సమయాన్ని కేటాయించి ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు ఉర్దూ అకాడమీ చైర్మన్, మాకు కావాల్సిన మా చాలా పెద్ద మనిషి, మరియు అలాగే గ్రంథాలయ కమిటీ చైర్మన్ పెద్దలు అంతిరెడ్డి రాజిరెడ్డి గారికి, అలాగే మా బిల్లా రామ్మోహన్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి మండల కమిటీ నాయకులకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే మీ పాత్రికేయ మిత్రులకు కూడా పెద్దలు రామ్మోహన్ గారు ఏంది, మేమేంది, ఇద్దరం కలిసి కూడా మీ పాత్రికేయ మిత్రుల ప్లాట్ల విషయంలో కూడా చేయటం జరిగింది. ఇంట్రెస్ట్ తీసుకొని సార్కి చెప్పడం జరిగింది. పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు కూడా సానుకూలంగా స్పందించి మీ పాత్రికేయ మిత్రులకు కూడా ప్లాట్లు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ గ్రామంలో కూడా నేను ఒక 4 ఎకరాల ల్యాండ్ ఇవ్వడం జరిగింది. ఆ 4 ఎకరాల ల్యాండ్ కూడా ప్లాట్లుగా పంచి ఇక్కడ ఉన్నటువంటి నిరుపేదలకు ఒక 150 నుంచి 200 ప్లాట్లు అయితే నా దాంట్లో వాళ్ళందరికీ కూడా పంచి తర్వాత తదనంతరం నెక్స్ట్ కోటాలో వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఈ గ్రామస్తులందరికీ నా హృదయపూర్వకంగా ఇస్తున్నటువంటి హామీ అని మీకు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.